కడప నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతున్న బాధితులకు ఆర్థిక సాయంగా ప్రభుత్వం అందించిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది.
సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి దాదాపు కడప నియోజకవర్గంలో 78 మంది
ఈ కార్యక్రమంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు మరియు ప్రభుత్వ విప్, కడప ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవి గారు పాల్గొని లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు.
ప్రజలకి ఈరోజు సీఎం గారు తన సహాయ నిధి నుంచి సహాయం చేయడం జరిగింది. అందులో దాదాపు 80 లక్షల వరకు ఈరోజు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది.
మొత్తం 79 చెక్కులు పంపిణీ చేయబడి వాటి విలువ 79,53,000.
ఒకసారి ఒక 10 నేమ్లు మాత్రమే చదువుతారు. ఆ 10 పేర్లు వాళ్ళు మాత్రమే రెడీగా ఉండండి అమ్మా, మిగతా వాళ్ళందరూ లేచి హడావిడి చేయొద్దండి, నిదానంగా ఇచ్చుకుందాము.
ఇప్పటి వరకు మొత్తం 320 చెక్కులు పంపిణీ చేయబడి దాదాపు 3.5 కోట్ల రూపాయలు లబ్ధిదారులకు చేరాయి. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అవసరంలో ఉన్న కుటుంబాలకు అండగా నిలవడం కూటమి ప్రభుత్వానికి ప్రాధాన్యమని, ప్రతి అర్హత గల వారికి ఈ సహాయం సమయానుకూలంగా చేరేలా కృషి చేస్తామని తెలిపారు.
ఈరోజు ప్రజలు ఎంతో ఆనందంగా, ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి ఈరోజు గెలిపించడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఈ కడప నియోజకవర్గం విషయానికి వస్తే అసలు సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీనే జరగలేదు. పాపం బాధితులు, పేదోళ్ళు, ఇక్కడ గెలిచిన వ్యక్తి పాత ఎమ్మెల్యే ఇంటికి వెళ్తే నేను సీఎం రిలీఫ్ ఫండ్ సంతకం పెడితే నీకు అర్థం నాకు అర్థం అని డీల్స్ చేసుకున్న పరిస్థితిలో గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నడిచిందని ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచినాక, గెలిచిన రోజు నుంచే ఇప్పటి వరకు దాదాపు 3 కోట్ల పైచిలుకు సీఎం రిలీఫ్ ఫండ్లు ఈ కడపలో పంపిణీ చేయడం జరిగింది. ఎవరు వచ్చినా బాధితులు, పేదలు ఎవరు వచ్చినా కూడా ఏ విధమైన రెఫరెన్స్ లేకున్నా కూడా వాళ్ళ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్స్ తీసుకొని వాటిని ప్రాసెసింగ్ చేసేసి మళ్ళా వాళ్ళకి వచ్చిన చెక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మీరు చాలా తెలివిగా విజ్ఞతతో మనకు పని ఎవరు చేస్తారు అనేది ఆలోచన చేసుకొని ఓట్లేస్తే ఆ పరిపాలన ఇంత గొప్పగా ఉంటది. మీరు ఏమాత్రం వాళ్ళు వీళ్ళు చెప్తూ ఇది మా వర్గం, మేము వీళ్ళకు ఓట్లు వేసుకోవాలని చెప్పేసి వాళ్ళ మాటలు వింటే మన ఫ్యూచర్ దెబ్బతింటది. మీ ఓటు మీది సింగిల్ ఓటు, మీ ఓటు మీరు ఆలోచించుకొని మనకు పని ఎవరు చేస్తారో వాళ్ళకి వేసుకోవాలి. చెప్తా ఉంటారు చాలా మంది. చాలా మంది ఏం చేస్తారు, వాళ్ళ యొక్క స్వార్థం కోసం మనకు నేర్పుతా ఉంటారు. కానీ మీరు ఎక్కడే కానీ డీవియేట్ కాకూడదు. ఈరోజు మీరు ఆలోచించుకొని ఈరోజు ప్రభుత్వాన్ని మార్చి ఈరోజు మాకు సుస్థిరమైన ప్రజలకు సేవ చేసే ప్రభుత్వం కావాలనుకుని ఆలోచించుకున్నారు కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తను సూపర్ 6 పథకాలు ప్రకటించినారో ఒక్కొక్కటి గత 5 సంవత్సరాల నుంచి ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం చేసి అస్తవ్యస్తం చేస్తే ఆ యొక్క ఆర్థిక వ్యవస్థను ఒక దిద్దుబాటు చర్యలు చేసి వాటిని కొంచెం సరిచేసి ఏ విధంగా చెప్పామో ఆ విధంగా 4000 పింఛను గెలవక ముందు నుంచి 3 నెలల ముందు నుంచే ఇస్తామని చెప్పాము. ఆ విధంగా 4000 పింఛను ఇస్తూ వికలాంగులకు 3000 నుంచి 6000 పెంచి వికలాంగులకు 6000 పింఛను ఇస్తూ, అలాగనే కొంతమంది పూర్తిగా బెడ్ అయిన వాళ్ళకి 10 నుంచి 15,000 పింఛను కూడా ఇస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం విజయవంతంగా ముందుకు సాగుతా ఉంది. ఇది మంచి ప్రభుత్వం అంటే. దాంతో
చేస్తా ఉంది. అదేవిధంగా ఉల్లి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలా, ఉల్లి పంట ప్రభుత్వం కొనుగోలు చేసి కోల్డ్ స్టోరేజ్లో అవసరమైతే నిల్వ చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసిన 3 రోజులకు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులకు వచ్చి ఉల్లి పంట గురించి ముసలి కన్నీళ్ళు కారుస్తూ ఉన్నాడు. ఈరోజు సాయంత్రం పులివెందుల బ్రాంచ్, పులివెందులకు అంటే ఎర్రబల్లి చెరువుకు హంద్రీ నీవా నుంచి ఎన్నికల్లో చెప్పిన హామీని నెరవేరుస్తూ ఈరోజు సాయంత్రం నీళ్లు వదులుతా ఉన్నాం. కదిరి దగ్గర సముద్రం అనే గ్రామం దగ్గర హంద్రీ నుంచి పులివెందుల ఎర్ర చెరువుకు నీళ్లు వదులుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నల్లపరెడ్డిపల్లి అనే ఒక గ్రామానికి చెరువులో జలహారతి పడతాడు.